నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా సాల్మియా ప్రాంతంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. సాల్మియా పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ అధికారి మరియు ఇద్దరు సెక్యూరిటీ సిబ్బంది పైన దాడి చేసినందుకు ఒక ప్రవాసిని సెంట్రల్ జైలుకు తరలించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే సాల్మియా ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడినందున ప్రవాసుడిని అక్కడ నుంచి వెళ్లిపోవాలని సూచించినట్లు భద్రతా వర్గాలు వెల్లడించాయి. అయితే ఎవరైతే ట్రాఫిక్ జరిమానాకు సంబంధించిన పేపర్ ఏదైతే ఉందో అది ఇచ్చేందుకు ప్రవాసుని సంప్రదించినప్పుడు ఆ యొక్క ప్రవాసుడు ఆ యొక్క ట్రాఫిక్ పోలీస్ పైన దాడి చేయడంతో ఆ యొక్క ట్రాఫిక్ పోలీసు ఆశ్చర్యపోయాడు. వెంటనే ట్రాఫిక్ పోలీసులు ఆ యొక్క ప్రవాసుని సాల్మియా పోలీస్ స్టేషన్ కు రెఫర్ చేశారు. అతను అక్కడ కూడా డ్యూటీలో ఉన్న ఇద్దరు పోలీసుల పైన దాడి చేశాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు మరియు దర్యాప్తు పూర్తయ్యే వరకు అతన్ని రిమాండులో సెంట్రల్ జైలుకు తరలించాలని చెప్పి దర్యాప్తు అధికారి పోలీసులను ఆదేశించడం జరిగింది. ట్రాఫిక్ తనిఖీలు జరుగుతూ ఉన్నప్పుడు ఒక ప్రవాసుని పోలీసులు ఆపడం జరిగింది. అలాగే మీకు ట్రాఫిక్ జరిమానా వేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే అతనికి ట్రాఫిక్ జరిమానా ఎందుకు వేశామని చెప్పి పోలీసులు వెల్లడించలేదు. అప్పుడే ఆ యొక్క ప్రవాసుడు పోలీసులతో దురుసుగా ప్రవర్తించడంతో అతన్ని సాల్మియా పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడ కూడా డ్యూటీలో ఉన్న ఇద్దరు పోలీసుల పైన దాడి చేయడంతో వాళ్ళపైన తిరగబడడంతో అయితే పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క ప్రవాసుని రిమాండ్ నిమిత్తం సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇంట్లో ఉండవలసిన ప్రవాసుడు సెంట్రల్ జైలులో ఊసలు లెక్క పెడుతూ ఉన్నాడు. పోలీసుల మీద దాడి చేశారు కాబట్టి సామాన్యంగా అయితే పోలీసులు వదలరు. అలాగే అతనికి జైలు శిక్ష పడేంత వరకు పోలీసుల ప్రయత్నాలు సాగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.